కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఎప్పుడు చెడవార్త వినవాల్సి వస్తుందో, ఎప్పుడు మా పిల్లలు అస్వస్థకు గురైండ్రు, దవాఖానలో ఉన్నారనేటువంటి చెడు కబురు వస్తుందని చెప్పి ఇలా బిక్కు బిక్కుమంటూ బతా ఉన్నారు. నేను ఒకటే అంటా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చిందంటే, అసలు చదువుకునే విద్యార్థులకు 5 లక్షల రూపాయలు కార్డు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ 10 లక్షల రూపాయలు చదువుకున్న వాళ్లకు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఇస్తా అని చెప్పినారు. బీసీలకైతే 10,000 లోపున్న వాళ్లకు మాత్రమే అయితే ఇలా సంపూర్ణంగా fee reimbursement వస్తుందో, అదే పద్ధతిలో ఇవాళ బీసీలు అందరు కూడా ఇస్తా అని చెప్పిండు. ఎస్సీల కోసమేమో fee reimbursement ఫుల్ ఉంటుంది, ఎస్టీల కోసమేమో ఫుల్ ఉంటుంది. కానీ బీసీలకు వచ్చేటప్పటికి 10,000 ర్యాంక్ వచ్చేంత వరకే ఈ fee reimbursement ఉంటుంది తప్ప ఫుల్ లేకపోతే లేదు. కాబట్టి ఆయన కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు కూడా ఎస్సీలాగా ఎస్టీలాగా ఫుల్ ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కొండ నాలుకకు మందైతే ఉన్న నాలుక పోయినట్టుగా ఇవాళ ఆ ఫీజు దేవుడికి కానీ ఇవాళ ఈ ఫీజే రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక మంది పిల్లలు పై చదువులకు పోలేక అప్పుడప్పుడు మనసు బాధ కలిగి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అప్పుల పాలైన వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ఏ విద్యార్థులైతే రేపటి భావి భారత పౌరులని మీరు చెప్తున్నారో, ఏ విద్యార్థుల రేపు ఆ మేధా సంపత్తితో ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీరు భావిస్తున్నారో, ఇవాళ ఆ మేధాశక్తిని చంపే ప్రయత్నం చేస్తున్నారు, నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ యాజమాన్యాలు గతి లేక గత్యంతరం లేక అనేక మార్లు చర్చలకు పోయినరు. ఓసారి అంటాడు పాత బకాయిలు ఇవ్వమిగా మీకు, అది వదిలిపెట్టుండి ఇప్పటి నుంచి ఇస్తామని చెప్తాడు. గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఒకనాడు చంద్రబాబు నాయుడు గారు అది ఉండే ముఖ్యమంత్రిగా, ఆ తదుపరి రాజశేఖర్ గారు వచ్చిండ్రు, ఆ తదుపరి రోశయ్య గారు వచ్చిండ్రు, ఆ తదుపరి కిరణ్ కుమార్ గారు వచ్చిండ్రు, మొన్నటిదాకా కేసీఆర్ గారు ఉండే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు. ప్రభుత్వాలు మారినప్పుడు నేను కట్టాల్సినటువంటి ఇంటి బిల్లు కట్టకుండా ఉంటుందా? నేను కట్టాల్సినటువంటి ఈ ప్రభుత్వ పరంగా ఏమైనా పే చేసి ఉంటే బాకీ పడితే ఉంటుందా? ట్యాక్సులు కావచ్చు, ఇంటి ట్యాక్సులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏవి కూడా ప్రభుత్వాలు మారినప్పటికి కూడా పాత బకాయిలు కంటిన్యూస్ ఉంటాయి, అవి కట్టాల్సిన బాధ్యత ఉంటుంది. మరి ఎందుకో ప్రభుత్వానికి ప్రజలకు వర్తించే ఈ సూత్రం మరి ప్రభుత్వానికి వర్తిస్తుందా లేదా, వాళ్ళకు ఆలోచన ఉందా లేదా? మేమైనా ఘాటుగా మాట్లాడితేనేమో మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని తులనాడుతున్నారు, మమ్మల్ని ఎందుకో మా మీద ద్వేషంతో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. నేను ఒక్కటే అంటున్నా, ఇవాళ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. గతంలో ఉన్న ప్రభుత్వాలు పెట్టిన డివైనా ఇవాళ వీలైనా తక్షణమే పే చేసి విద్యార్థులు, విద్యార్థుల తండ్రులు ఏ వేదన అయితే అనుభవిస్తుందో దాని నుంచి దూరం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటి. రెండవది, ఇవాళ యాజమాన్యాలు ఉన్నాయి. కేసీఆర్ వచ్చిన తర్వాత చాలా జూనియర్ కాలేజ్, మీరు ఎక్కడైనా మీకు ప్రెస్ వాళ్ళు మీకు తెలుస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో జూనియర్ కాలేజెస్ మూతపడ్డాయి, వందల సంఖ్యలో డిగ్రీ కాలేజీలు మూతపడ్డాయి, వందల సంఖ్యలో ఇంజనీరింగ్ కాలేజీలు కూడా మూతపడ్డాయి, ఫార్మసీ కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు ఇలా అడిగేటోళ్ళు లేడు. కానీ మిగిలిన కాలేజీలు ఏవైతున్నాయో ఆ మిగిలిన కాలేజీలకు కూడా 4 ఏళ్ళుగా బకాయిలు రాకపోవడం వల్ల ప్రైవేట్లో అప్పులు ఇచ్చినోడు ఇస్తలేడు, బ్యాంకులో పోతే అప్పు పుడతలేదు, చివరికి అలా పనిచేసే అటెండర్లకు, అలా పనిచేసే కుక్కులకు, అలా పనిచేసేటువంటి టీచర్లకి, వాళ్ళకు సామాన్లు ఇచ్చేటువంటి యజమాన్యానికి ఇవాళ 6 నెలలుగా 7 నెలలుగా వాళ్ళు అన్నీ అయిపోయినాయి. అమ్ముకుంటోడు అమ్ముకోగా మిగిలిన వాళ్ళు బంగారం కుదవబెట్టుకొని ఇతర ఆస్తులు అమ్ముకొని కొన ఊపిరితో నడుపుతూ ఉంటే ఇవాళ లెక్చరర్స్, అలా పనిచేసే లెక్చరర్స్ సూసైడ్ చేసుకుంటాం సార్ అని అంటున్నారు. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, ఇవాళ మీరు చేస్తున్న ఈ పని వల్ల లక్షల మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే కాకుండా ఆ కాలేజీలలో పనిచేసేటువంటి సిబ్బందికి అంతా కూడా జీతాలు లేక ఎంత అవస్థ పడుతున్నారో. పాల బిల్లు పెండింగ్ పెడితే పాలు పోతాడా? ఇల్లు కిరాయి పెండింగ్ పెడితే ఇల్లు కిరాయి ఇస్తాడా? కరెంటు బిల్లు ఇంతకుముందు 2 నెలలకు ఒకసారి ఉండే ఇప్పుడు నెలకోసారి కట్టాలి, కట్టకుండా ఉంటావా నువ్వు? చిన్న జీతగాళ్ళు వీళ్ళు. ప్రైవేటు కాలేజీలో పనిచేసేటువంటి టీచర్లు కానీ లెక్చరర్లు కానీ అలా పనిచేసేటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ వాళ్ళందరూ చిన్న జీతగాళ్ళు. వాళ్ళకు వచ్చేటువంటి జీతాలు కూడా నువ్వు 6 నెలలుగా 8 నెలలకి ఇవ్వకపోతే వాళ్ళ బతుకులు ఏం కావాలి ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించేయి. నువ్వు పట్టించుకోవట్లే, నువ్వు మాటలతో అదరగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. నీవు రోజు తిరిగేటువంటి ఆ తిరుగుళ్ళలో పతాక శీర్షికలలో నీ వార్తలు వస్తున్నాయి, మూర్చిపోతున్నావు. కానీ దాని వెనుక నలిగిపోతున్నటువంటి ప్రజల గాథ ఇవాళ ఆ బతుకుల గురించి ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. ఇవాళ కాలేజ్ యాజమాన్యాలతో తక్షణమే, కాలేజ్ యాజమాన్యాల సమస్య కాదు ఇది, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా లక్షల మంది విద్యార్థుల, వాళ్ళ తల్లిదండ్రుల, లక్షల మంది టీచర్లు వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క వేదన కాబట్టి భేషజాలకు పోకుండా తక్షణమే పిలిచి మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించమని చెప్పి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను కూడా 25 ఏళ్ళుగా సిస్టంలో ఉన్న అనేక ప్రభుత్వాలు చూసిన, అనేక బాధ్యతలు నిర్వహించిన, కానీ ఇంత బాధ్యత లేని ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది మంచిది కాదు. మీరు అనుకుంటున్నారు అన్రెస్ట్ లీడ్స్ టు, ఇవాళ ఇంత అన్రెస్ట్ అయితే ఉందో అది ఉత్తకపోద్దని చెప్పి మీరు అనుకుంటున్నారు. అది ఉత్తకపోయే ప్రసక్తి లేదు. ఇలా వాళ్ళ గుండెలు రగిలిపోతున్నాయి, ఇలా బాధపడతా ఉన్నారు. దాని కనుక పరిష్కారం చూపకపోతే ఇలా ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నా. తక్షణమే పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇంకోటి, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేది ఒకటి ఉండే. ఇప్పుడు గత 4 సంవత్సరాల నుంచి ఆ కూడా బకాయిలు ఉన్నాయి. ఇప్పుడు ఆ విద్యార్థుల దళిత పిల్లలు వాళ్ళు ఆ తల్లిదండ్రులను యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నాయి. దానిపైన మీకు కామెంట్?
ఇవన్నీ అంతే. ఇప్పుడు బెస్ట్ అవైలబుల్ స్కూల్ సిస్టమ్ ఉంది, మీకు తెలుసు, అంత దళిత పిల్లలు ఉంటారు.
ఎస్.
ఇక్కడ సఫర్ అయ్యేటోళ్ళు ఎవరంటే, సఫర్ అయ్యేది విద్యార్థి ఉన్నప్పటికి కూడా వాళ్ళను మేనేజ్ చేసేటువంటి యజమాని కూడా సఫర్ అవుతాడు. వాళ్ళని నమ్ముకొని బిజినెస్ చేసేటోడు, పప్పించేటోడు, ఉప్పించేటోడు కూడా సఫర్ అవుతాడు. ఎంత చైన్ లింక్ ఉంటుందో అర్థం కావట్లేదు. ఇంతకుముందు నేను చెప్పినా కదా, హాస్టల్లోకి వచ్చే సరుకులు సరిగ్గా వస్తలేవు, రెసిడెన్షియల్ స్కూళ్ళకి వచ్చే సరిగ్గా వస్తలేవు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ అయినా చక్కగా వస్తలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలా విద్యార్థి లోకం అంతా కూడా బలిపీఠం ఎక్కినట్టుగా ఉన్నది. విద్యా వ్యవస్థ అంతా కూడా ఇలా మొత్తం ఖతమైపోతున్నట్టుగా ఉన్నది. ఏ పిల్లలకైతే ఎంకరేజ్ చేయాను, ఏ పిల్లలైతే నువ్వు ప్రోత్సహించాను, ఇవాళ అది లేదు. ఇవాళ చాలా బ్యాడ్ సిస్టమ్ ఉంది.
రాష్ట్రంలో యూరియా కొరత కేంద్ర ప్రభుత్వం కారణం అని చెప్పేసి కాంగ్రెస్ యూరియా కొరతకు కేంద్ర ప్రభుత్వం కారణం అని చెప్పి.
ఏంటండి, నేను చాలాసార్లు గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు కూడా ఇవాళ ఈ ఖరీఫ్ ఉంది, లేదా రెండో పంట ఉంటుంది, 2025-26 సంవత్సరం, 2025-26 సంవత్సరానికి ఎరువులు కావాలంటే 2024లోనే డీడీలు కట్టాలి, ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలి, గోడౌన్లలో స్టాక్ పెట్టుకోవాలి, డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాల్సిన పని. దేశవ్యాప్తంగా ఇప్పుడు గతంలో కూడా మనం చూసినాం, చెప్పులు పెట్టి లైన్లో పెట్టేటువంటి రోజు మనం విత్తనాలు అప్పుడు చూసేది, ఎరువులు అప్పుడు కూడా చూసేది, మీకు తెలుసు.
ఉమ్మడి రాష్ట్రం.
ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు చూసినాం కదా మనం. తర్వాత తర్వాత దీన్ని స్ట్రీమ్లైన్ చేసుకొని కరెంటు పోవద్దు అని చెప్పి దాన్ని మీద ఎక్సర్సైజ్ చేసినాం, ఎరువుల కొరత రావద్దని చెప్పి, విత్తనాల కొరత రావద్దని చెప్పి కొంత వర్కౌట్ చేసినాం. దాంతో కొంత నకిలీ విత్తనాల బాధ కావచ్చు, విత్తనాల కొరత కావచ్చు, ఎరువుల కొరత కావచ్చు, కొంత తీరిపోయిన మాట వాస్తవం.
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అసలు ముందుగా అసెస్ చేసుకోవాలి కదా. ఇదంతా ఎవరు చేయాలి? గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇండియన్ ఎవరు పంపాలి? సకాలంలో ఎవరు పంపాలి? పంపిన ఇండియన్ డబ్బులు కాన్సెంట్ తీసుకోవాలి. కాన్సెంట్ ఇచ్చిన తర్వాత డబ్బులు పే చేయాలి. మీకు ఒక్కసారి అనిపిస్తే రేకులు కూడా దొరుకుతలేవు, రైల్వే వ్యాగన్లు కూడా దొరుకుతలేవు అని చెప్పి అంటారు. అవన్నీ వాళ్ళే పరిచయం చేసుకోవాలి. ఇదంతా కంటిన్యూస్గా ఒక వ్యవస్థ మానిటర్ చేస్తే తప్ప ఈ ఎరువులు రావు. నువ్వు మరి నీకు అంచనా ఉందా లేదా? బాగా వాడుతున్నారు, బాగా వాడుతున్నారు, వాడతారు. మరి ఇప్పుడు వర్షాలు బాగా పడ్డాయి, పోయిన సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి. మీకు తెలియంది కాదు, వర్షాలు చక్కగా లేకపోతేనేమో కనీసం కొన్ని దిక్కుల ఎండిపోయే పంటలకు పెద్ద డిమాండ్ ఉండదు. కానీ ఇక్కడ వందురు పొలాలు కావచ్చు, మెట్ట పొలాలు కావచ్చు, అది రాగళ్ళు కావచ్చు, అది కుషిక్ కావచ్చు, నాకు తెలిసి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఫస్ట్ టైం పోయిన సంవత్సరమైనా ఈ సంవత్సరమైనా గోదావరి బేసిన్లో ఫుల్ వర్షాలు పడ్డాయి. ఇవాళ ఇక్కడ కూడా ఈ సంవత్సరం కూడా ఫుల్ వర్షాలు పడ్డాయి. దీన్ని అదృష్టంగా భావించాలి. మొత్తం రెండు గోదావరి బేసిన్లో, కృష్ణా బేసిన్లో ఈసారి కరువు లేకుండా అసలు నదులు పారడమే కాకుండా మొత్తం చెరువులు కుంటలు నిండి మొత్తం వాగులు వంకలని పొంగి పొర్లుతూ ఉంటే ఒకవైపు ఒక 2000 కోట్ల రూపాయలు ఎలక్ట్రిసిటీ జనరేషన్ మీద వచ్చినాయని చెప్పి రాస్తూ ఉంటే, ఒక 2000 కోట్ల రూపాయలు కరెంటు అదనంగా మన ఖర్చు అయ్యింది బంద్ అయిందని అంటూ ఉంటే, మరి నువ్వు చేసే పని ఏంటిది? నువ్వు అంచనా ఉండాలి కదా, బఫర్ స్టాక్ పెట్టుకోవాలి కదా. ఇవాళ ఎంత మేరకు కేంద్రాన్ని నిందించి కేంద్రాన్ని ఎందుకు నిందిస్తావు? నాకేమైనా అవసరం ఉంటే నేను కదా చేసుకోవాల్సింది. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసే పద్ధతి పక్కకు పెట్టి ఇప్పటికైనా పోయి మాట్లాడుకొని ఎక్కడెక్కడ స్టాక్ ఉందో, ఎక్కడెక్కడ ఉత్పత్తి ఉందో, నీకెంత కావాలనో తెచ్చుకునే ప్రయత్నం కూడా చేస్తున్నావు. కానీ చేతులు కాలిన తర్వాత ఆకలి పట్టుకునే లాభం ఏమున్నది? ఇప్పుడు కుండలో బువ్వు ఉందంటే ఆకలి కాదు, బువ్వ లేదని తెలిస్తే ఆకలి ఎక్కువ అవుతుంది. ఇవాళ ఎరువులు దొరకలేవని చెప్తే చాలామంది ఎగబడేటువంటి పరిస్థితి ఉండదు. 2 బస్తాలు కొనుక్కుంటాం, 4 బస్తాలు కొనుక్కునే పరిస్థితి ఉండదు. ఎరువులు ఎప్పుడు పడితే అప్పుడే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి అనుకున్నప్పుడు ఈ పరిస్థితి రాదు. దొరకాయి అనుకున్నప్పుడు మొత్తం యాసంగి కూడా ఇప్పుడు లైన్ కట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ వాతావరణం ఎవరు కల్పించింది? మీరే కదా కల్పించింది. ఎరువుల కొరత ఉండదు, తాత్కాలికంగా కొంత ఇబ్బంది అయింది, రేకులు దొరకకుండానో లేకపోతే స్టాక్ లేకపోవడం వలనో లేకపోతే సకాలం రాకపోవడం వలన చెప్పి ప్రభుత్వం చెప్పి ధైర్యం కల్పించాలి. నానో యూరియా ఉంది, వాడితే వచ్చే లాభం ఏంది, నష్టమైంది, శాస్త్రవేత్తలతో మీటింగ్ పెట్టి రైతాంగాన్ని ఎడ్యుకేట్ చేయి, వాడించే ప్రయత్నం చేయి.
ఇవాళ చూస్తున్నాం ఎక్కడ బదక్కని ఒక కరీంనగర్ జిల్లాలో ఇప్పుడు మా బుడగ శివప్ప గారు చెప్తున్నారు, నా ఒక్క కాన్స్టిట్యున్సీలో 7 దిక్కుల ఎరువుల కోసం లైన్ కట్టినని చెప్పారు. నేను ఇప్పటి నుంచి వస్తుంటే వేణువెంకల లైన్ కట్టిండు, ఇక్కడి నుంచి వస్తుంటే ఇంకెక్కడో లైన్ కట్టిండు. అందువల్ల ప్రభుత్వం ఇతరుల మీద నిందేసి తప్పించుకునే దరిద్రపు పరిస్థితి బంద్ పెట్టి రైతాంగం, నీకు రైతు చాలా ఇంపార్టెంట్, నీకు తెలుసు తెలంగాణ జీవనాధారమే రైతు వ్యవసాయం. గా రైతులు ఏడిస్తే నీకేం మంచిగా అయితే చెప్పండి. నేను రైతు బంధిస్తా, నేను రుణమాఫీ చేస్తా, ఇవన్నీ కాదు. రైతు మొట్టమొదటి కావాల్సింది తన వ్యవసాయానికి ఏది ఇబ్బంది లేకుండా ఇవ్వడం, తన పంటను ఇచ్చిన మాట ప్రకారం కొనడం. ఇవాళ నువ్వు 500 రూపాయలు ఇస్తా అని చెప్పిన సన్న వాళ్ళకి ఇచ్చినావా ఇప్పటివరకు? వచ్చినా మీరు చెప్పండి? మాటలు తప్ప. కానీ మాటలకు చేతలకు ఈ ప్రభుత్వం దగ్గర పొంతన లేదు. అదరగొట్టి బతుకుతున్నారు తప్ప గారడీ చేసి మీడియాని మేనేజ్ చేసి ఇట్లా ఓవర్లాపింగ్ టాక్టిక్స్ తోటి వాళ్ళు చలమని అవుతుంది తప్ప ఈ ప్రభుత్వం డొల్లతనం ఏందో గ్రామీణ ప్రాంత ప్రజలకు అర్థమైపోయింది. నేను ఒకటే అంటున్నా, ప్రభుత్వం బేజాలకు పోవద్దు. ఇట్లాంటి సందర్భంలో అసలు ఎప్పుడైనా నేను చూసేది కేసీఆర్ వచ్చినా కూడా బంద్ అయిపోయింది. కేసీఆర్ ఏమనుకున్నాడంటే అన్నీ నేనే చేస్తా కదా, మీ ప్రతిపక్షాలు అవసరమేది అనుకున్నాడు. కానీ ఇట్లాంటి సందర్భంలో ఆల్ పార్టీ మీటింగ్లు పెట్టాలి. వడ్ల కొనుగోలు ఉన్నప్పుడు ఆల్ పార్టీ మీటింగ్ జరుగుతుండే. ఇట్లాంటి సీజన్ మొదలైంది, ఎరువుల సమస్య ఇతర సమస్యలతో ఆల్ పార్టీ మీటింగ్ పెడుతుండే. మరి మేము గవర్నమెంట్లో ఉన్నాం, మాకు ఏ పార్టీ సలహాలు అక్కర్లేదు, ఏ నాయకుడు సలహాలు అక్కర్లేదు అంటే మరి నువ్వు చెయ్యి, నువ్వు చేయకపోతే కూడా సలహాలు తీసుకోకపోతే ఎట్లా?
బీఆర్ఎస్ పార్టీ నుండి ఈటల గారు బయటికి వెళ్ళేందుకు ప్రధాన కారణం హరీష్ రావును సంతోష్ రావు అని చెప్పి కవిత కామెంట్ చేసింది.
ఇప్పుడు ఇంత మంచి సబ్జెక్టు పోనీ రాదా గదెందుకు దిక్కు మళ్ళీ
బర్నింగ్ ఇష్యూ 2 ఫీజులును యూరియా అంతే.
నెక్స్ట్ టైం చెప్తా.
పంపించిండ్రు నన్ను, ఏం సాధించింది చెప్పరాదు.
వాళ్ళు ఏం సుఖపడతారు
నేనైతే నవ్వుముఖంతోనే ఉన్నా కదా,
మరి?
వాళ్ళకేం వచ్చిందో నాకేం వచ్చిందో మీకు తెలుస్తలేదా? పెడితే పెట్టచ్చు, హింస పెట్టచ్చు, ఇక మీరు సాక్ష్యం కదా, మీకేం చెప్పాలి? హుజురాబాద్కి ఏం చెప్తా? 6 నెలలు కదా, భూలోకంలోనే నరకాన్ని అనుభవించి వచ్చిన నేను.
9 మంత్స్ అన్న దగ్గర దగ్గర.
కాదు, 6 నెలలు, 6 నెలలు ఏంటరా?
అదే మనకంతా కంప్లీట్ అయిపోయింది Sir.
April, May, June, July, August, September, October, November, 9 నెలలు నీ ప్రకారం 9 నెలలు అంటే
9 నెలలు, 9 నెలలు ఈ భారతదేశ చరిత్రలోనే ఉండదు కావచ్చు.
ఎన్నికల ప్రక్రియను 6 నెలలు, 3 నెలలేమో దానికన్నా ముందు.
కార్యక్రమాలు నడిచినాయి 9 నెలలు.
సరే, ఎవరు ఎలా కొట్టిండ్రో ఏమెలా కొట్టిండ్రో, వాళ్ళ మోకాలు ఎట్టుండో నా మోకాలు ఎట్టుండదా బాబు.
ఇంత పెద్ద ఇష్యూ కాబట్టి దీని మంచి కాన్సన్ట్రేట్
దీనికి మంచి కాన్సన్ట్రేట్.
అవునా?
నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం
అవునన్నా.
గ్రూప్ 1లో ఇదే ఇప్పుడు గ్రూప్ 1 ఎగ్జామ్స్లో అవకతవకలు జరిగినాయని చెప్పి కొన్ని వందల సార్లు రోడ్లు ఎక్కిండ్రు. మీకు తెలుసు, ఒక నిరుద్యోగ యువకుడు ఎగ్జామ్ రాసడానికి 6 ఏళ్ళు 10 ఏళ్ళు కూడా మొత్తం లైబ్రరీలలో కుర్చీలకు తాళ్ళు కట్టుకొని అరటి పళ్ళు తిని ఎర్రటి ఎండలలో కూడా ఏసీలు లేకపోయినా చెమటలు కక్కుకుంటా కూడా చదువుకుంటారు. మీకు తెలుసు, తన జీవితాశయం చదువుకున్న విద్యార్థికి ఒక ఉద్యోగం సంపాదించుకొని పెళ్లి చేసుకొని ముసలి అమ్మా నాన్నకు అన్నం పెట్టాలనే సంకల్ప బలంతో చదువుకుంటాడు. 5 ఏళ్ళుగా 10 ఏళ్ళుగా కష్టపడి చదువుతున్న దాంట్లో ఒకటే హాల్లో ఒకటే ఎగ్జామ్ సెంటర్లో ఓ 100 మంది సెలెక్ట్ అయింది అనుకోండి, నీ నిర్వహణ ఎట్లున్నట్టు, దీనికి కారకులు ఎవరు? 2, అనేక రకాల తప్పుల తడక వాళ్ళు చెప్పిండ్రు, మీరు పట్టించుకోలే. చివరి కోర్టే మొట్టకాయలు వేసి దీన్ని రద్దు చేయమని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఇక అర్థం చేసుకో. అంటే ఆడటం ఉంటే సరిపోదు, తొందరగా ఇవ్వాలనేటువంటి దాని ఆలోచన ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా వ్యవస్థలు కూడా మంచిగా ఉండాలి. ఇది విల్ఫుల్గా చేసిండ్రా లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిపోయిందా, దీనికి తప్పకుండా సమాధానం చెప్పాల్సి అక్కడ ఉన్నది. దీంట్లో 5 ఏళ్ళుగా 10 ఏళ్ళుగా ఒక్కొక్క విద్యార్థి చదువుకోవడానికి ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందో మీకు తెలుసు. ఒక సంవత్సరం ఒక 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఓ 5 ఏళ్ళు చదువుకోవాలంటే 5 లక్షలు ఖర్చు అవుతాయి, 10 ఏళ్ళు చదవాలంటే 10 లక్షలు ఖర్చు అవుతుంది. లక్షల మంది విద్యార్థులు, వందల ఉద్యోగాల కోసం లక్షల మంది విద్యార్థులు ఇంత కష్టపడి చదివి ఎగ్జామ్ రాస్తే చివరికి వచ్చిన వాళ్ళు కూడా తృప్తి లేకపోయా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, నాకు వచ్చిన ఉద్యోగాన్ని పోగొట్టినని చెప్పి వాళ్ళు అనుకుంటారు. దీనికి అంతక కారకులు ఎవరో దోషులను ఐడెంటిఫై చేయాలి, శిక్షించాలి. ఇట్లాంటి తిరిగి రియాక్కర్ కాకుండా చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. తక్షణమే ఏ డిపార్ట్మెంట్లలో అయితే నువ్వు అన్నావు 2 లక్షల ఉద్యోగాలు నింపుతాను, ఆనాటి ప్రభుత్వం వేసినటువంటి నోటిఫికేషన్లకు మాత్రమే నువ్వు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నావు తప్ప కొత్త నోటిఫికేషన్ తక్కువ. నేను ఒకటే అంటున్నా, తక్షణమే ఎప్పటికప్పుడు మీరు అన్నారు ఉద్యోగ క్యాలెండర్నే మేము విడుదల చేస్తా అని చెప్పిండ్రు. ఎక్కడ పోయింది నీ ఉద్యోగ క్యాలెండర్? టీచర్లలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి? డిపార్ట్మెంట్ వరకు ఎక్కడ పోయినా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తప్ప ఏం లేదు. ఇంకా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా 8 నెలలుగా 8 మంత్స్ నుంచి జీతం బత్తలేట. గెస్ట్ లెక్చరర్ మీకు దోస్తులు ఉంటారు, గెస్ట్ లెక్చరర్ 6 నెలలు అవుతుంది, ఇంకా గెస్ట్ లెక్చరర్స్ కూడా జీతాలు లేవు. నేను అసెంబ్లీలో లాస్ట్లో మాట్లాడిన పాపం, అరే 12 నెలల జీతాలు ఇవ్వండి, 8 నెలల జీతం పెట్టిస్తారు, 10 నెలల జీతం పెట్టిస్తారు, ఆటోమేటిక్ 2,000 కావాలి, 12 నెలల జీతం ఇవ్వాలని చెప్పి అప్పుడు కొట్లాడినా.
ఇల్లు కిరాయి 12 నెలలకి ఇస్తారు కానీ 8 నెలలకి ఇస్తారా? స్కూల్ ఫీజులు 12 నెలలకు ఉంటుంది కానీ 8 నెలలకు ఉంటుందా? బువ్వ 12 నెలలు తింటాం కానీ 8 నెలలు తింటామా? ఏమన్నా ఆలోచన ఉంటుందా? అరే ఎంత దుర్మార్గం అంటే ఎట్లా కథం పట్టాలి? వీళ్ళందరూ నిరుద్యోగ యువకులు కదా, మన బిడ్డలు కదా, వీళ్ళు చదువుకున్న బిడ్డలు కదా. నీ కాలేజీలలో లెక్చరర్గా పనిచేస్తున్న వాళ్ళు, నీ పిల్లలకు చదువు చెప్పేవాళ్ళు, జ్ఞానం అందించేవాళ్ళు, ఏం ఆలోచిస్తావు నువ్వు? ఇంకా గెస్ట్ లెక్చరర్స్కి 12 నెలల జీతం ఇవ్వండి ఇయ్యవు. ఆనాడు ప్రభుత్వం ఇయ్యలే, మీరు ఇయ్యలేదు. ఇవాళ 8 నెలలు అవుతుందట జీతాలు రాక, ఎట్లా బతకాలి మరి వాళ్ళు? నేను ఎంపీ ఉంటేనే ఎమ్మెల్యే ఉంటేనే నా జీతం పడదని చెప్పి అడుగుతా. నేను ఎంపీ ఉండగా ఎమ్మెల్యే ఉండగా.